ఫరూక్ అబ్దుల్లా ఏమంటున్నాడంటే, డాక్టర్స్ ఎందుకు అసలు వాళ్ళు ఉగ్రవాదులుగా మారారో తెలుసుకోవాలి. మనం వాళ్ళు ఉగ్రవాదులుగా మారడానికి కారణం తెలుసుకోవాలి. డాక్టర్స్ ఉగ్రవాదులుగా మారారు అదే పదే పదే చెప్పకూడదు. డాక్టర్స్ ఎందుకు ఉగ్రవాదులుగా మారారు? ఒకవేళ వాళ్ళు ఉగ్రవాదులు కాదేమో, వాళ్ళ మనసులో ఏముందో, వాళ్ళు ఎందుకు ఆవేదన చెందారో తెలుసుకోవాలి అంటూ ఫరూక్ అబ్దుల్లా అయితే ఇప్పుడు మీడియాతో మాట్లాడాడు. అంటే డాక్టర్సే కాదు, అసలు ఈ దేశంలో ఉగ్రవాదులే కాదు, ముస్లింలు అసలు ఉగ్రవాదులుగే మారరు. వాళ్ళు ఏదో స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు, లేదా అల్లా కోసం పోరాడుతున్నారు, లేకపోతే ఇంక దేనికోసమో పోరాడుతున్నారో, కానీ వాళ్ళు ఈ బాంబు దాడులు ఇవన్నీ చేశారంటే ఏదో పెద్ద కారణమై ఉంటుంది, వాళ్ళ మనసుకి ఏదో ఆవేదన చెంది ఉంటుంది. ఎందుకు డాక్టర్స్ మరి అంత మంచి చదువుకున్న వాళ్ళు ఉగ్రవాదులుగా మారారు అని ఫరూక్ అబ్దుల్లా ప్రశ్నిస్తున్నాడు. ఇప్పుడు మన దర్యాప్తు సంస్థలు తెలుసుకోవాలంట, మరి అవే తెలుసుకుంటున్నారు. వాళ్ళు ఎందుకు ఉగ్రవాదులుగా మారారో తెలుసుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి తెలిసింది ఇదేంటంటే, నువ్వే ఫస్ట్ కశ్మీర్లో సపోర్ట్ చేసావంట, వాళ్ళు అందుకే ఉగ్రవాదులుగా మారారని చెప్పారు వాళ్ళు. సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నాడు ఈ ఫరూక్ అబ్దుల్లా. ఫరూక్ అబ్దుల్లా కావచ్చు, మెహబూబా ముఫ్తీ కావచ్చు, ఒమర్ అబ్దుల్లా కావచ్చు, అసదుద్దీన్ ఓవైసీ కావచ్చు, అక్బరుద్దీన్ ఓవైసీ కావచ్చు, వీళ్ళందరికీ ఫరక్ పడదు. ఈ దేశం మొత్తం హిందువులు చనిపోయినా ఫరక్ పడదు. ఉగ్రవాదులు రోజుకి 1000 దాడులు చేసినా వాళ్ళకి ఫరక్ పడదు, వాళ్ళ మనసులో కూడా చలించవు. అందులో ఏమైనా ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళకి ఇబ్బంది, ఏదైనా పోలీసులకు దొరికిపోయి ఇబ్బందులకు గురవుతే, వాళ్ళ ఫ్యామిలీలు హింసిస్తే, లేకపోతే వాళ్ళ ఇల్లులు కూల్చేస్తే అప్పుడు ఇబ్బందికి గురవుతారు వాళ్ళు. 15 నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే హిందువులే లేకుండా చేస్తానన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ ఎందుకు మారుతాడు? కశ్మీర్ ఎప్పటికైనా పాకిస్తాన్లోనే చేరాలన్నటువంటి ఫరూక్ అబ్దుల్లా ఇంతకంటే ఏం మాట్లాడతాడు? ఏ రోజుకైనా సరే కశ్మీరు తన యొక్క ఉనికిని కాపాడుకుంటుంది అన్నటువంటి ఒమర్ అబ్దుల్లా ఈరోజు ప్రత్యేక రాష్ట్రం కోసం మోదీ కాళ్ళు పట్టుకుంటున్నా తన యొక్క విధి విధానాలు, మనసులో ఉన్నటువంటి మాటలు ఎందుకు మారుతాయి? ఇక ముఫ్తీ అయితే ఈ వేర్పాటువాదులందరికీ పంచపక్ష పరమాణాలు పెట్టి విస్తర వడ్డించింది ఈ మెహబూబ్ ముఫ్తీ. ఈరోజు కశ్మీర్లో అన్ని మిలిటెంట్ సంస్థలు ఉన్నాయి, లేకపోతే అంతమంది ఉగ్రవాదులు ఉన్నారు, లేకపోతే ఆ వేర్పాటువాదులు అందరూ ఉన్నారంటే ప్రధాన కారణము ఈ ఫరూక్ అబ్దుల్లా, ఆ మెహబూబ్ ముఫ్తీ. వీళ్ళిద్దరికీ రాజకీయంగా పడదు, కానీ వీళ్ళు అసలు వచ్చేసరికి మాత్రం ఒకటే, ఉగ్రవాదం వైపు వచ్చేసరికి మాత్రం ఒకటే. వీళ్ళు ఏంటంటే కశ్మీర్ని పాకిస్తాన్లో కలిపియాలి, ఆ తర్వాత కశ్మీర్ ఒక రాష్ట్రంగా పోయిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఆ రాష్ట్రానికి సీఎంగా పిఎంగా ఉంటారు తప్ప భారతదేశంలో కశ్మీర్ ఉండకూడదు, అంతే. అలా ఉండకూడదు, పాకిస్తాన్లో కలిసిపోవాలి. ఈ పెద్ద మనిషి ఫరూక్ అబ్దుల్లా అంటున్నాడు, ఇంత దారుణంగా మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఉగ్రవాదులు కాదేమో, ఆ వైపు నుంచి కూడా ఆలోచించండి, వాళ్ళు ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో ఆలోచించండి, ఈ సిగ్గులేని వాళ్ళందరూ కలిసి, ఈ వెధవలందరూ కలిసి వాళ్ళని పెంచి పోషించి హిందుత్వాన్ని నాశనం చేయాలని, భారతదేశాన్ని నాశనం చేయాలని ఎక్కడికక్కడ దారుణాలు చేస్తుంటే మళ్ళీ వాళ్ళు ఎందుకు ఉగ్రవాదులయ్యారు అంటుండే ముసలోడు. కసబును కూడా వీడు పెంచుకుంటాడు. వీడు ఆ రోజు మనం కసబును పట్టుకుని ఉరిశిక్ష చేసాం, కానీ కసబును పెంచుకుంటాడు. కసబును పెంచుకుని కసాయి వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు. నువ్వు ప్రశ్నించవచ్చుగా, ఎందుకు మీరు ఉగ్రవాదులుగా మారుతున్నారు? ఈ దేశంలో మనకేం తక్కువైంది? పాకిస్తాన్లో హిందువుల్ని నాశనం చేసినట్లుగా ఇక్కడ ఏమైనా ముస్లింల మీద దాడులు జరుగుతున్నాయా? ముస్లింలు నాశనం చేశారా? పాకిస్తాన్లో హిందువులకి ఎక్కడా కూడా రాజకీయ ప్రాతినిధ్యం లేదు. మరి మనకేమైనా ఇక్కడ ప్రాతినిధ్యం లేకుండా చేస్తున్నారా? పాకిస్తాన్లో హిందువులు మాట్లాడడానికి లేదు, మరి భారతదేశంలో మనకేమైనా అలా చేస్తున్నారా? పాకిస్తాన్లో అక్షరాస్యత హిందువులకి లేదు, పోనీ మనకేమైనా అక్షరాస్యత లేకుండా చేస్తున్నారా? పాకిస్తాన్లో ఎవరైనా సరే చదువుకోవాలంటే వాళ్ళ పాఠశాలలోనే చదువుకోవాలి. మరి మనకేమైనా అలాంటి రూల్స్ ఏమైనా పెట్టారా? మదర్సాలో చదువుకోవద్దని ఏమైనా అన్నారా? ఇస్లాంని చదువుకోవద్దని ఏమైనా అన్నారా? ఇక్కడ ఉగ్రదాడి చేసిన వాడిని మాత్రమే తోలుతీస్తున్నారు తప్ప వాడి కుటుంబం జోలికి కూడా వెళ్ళడం లేదు. దేనికిరా మనం ఈరోజు ఉగ్రవాదం చెయ్యాలి అని ఫరూక్ అబ్దుల్లా అడగాలి వాళ్ళని. సిగ్గు, శరము, లజ్జ, మానం, మర్యాద ఉంటే. ఈ దేశంలో మైనార్టీలు బ్రతికినంత స్వేచ్ఛగా మెజార్టీలు బ్రతకలేకపోతున్నారు కదరా. ప్రతిసారి కూడా మందే కదా విజయం అవుతుంది. జాతీయ పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్ మనకి గత 60-70 సంవత్సరాలుగా వెన్ను కాస్తుంది కదరా. దేనికిరా మనం ఇక్కడ ఉగ్రవాదులుగా మారాలి? దేనికిరా మనం పాకిస్తాన్లో కలవాలి అని అడగాలి కదరా వీడు. ఈ ఫరూక్ అబ్దుల్లా అడగాలి కదా, అలాంటివి అడగాలి కదా వాళ్ళని. వీడు చెప్తున్నాడు వాళ్ళకి, దర్యాప్తు సంస్థలకి, వీళ్ళు ఎందుకు ఉగ్రవాదులుగా మారారని. నువ్వు అడుగురు మరి, నువ్వు అడుగు. నేను ఇప్పుడు అడిగిన ప్రశ్నలు నువ్వు అడుగు. పాకిస్తాన్లో హిందువులకి తగ్గింది కదా, అన్ని విషయాల్లో కూడా హిందువులు బిక్కు బిక్కు అనుకుని బ్రతుకుతున్నారు కదా. భారతదేశంలో మనం ఎంత పొగరబోతుగా బ్రతుకుతున్నాం కదా, మనకేంటి తగ్గిందిరా, మనం ఎందుకురా ఉగ్రవాదులుగా మారాలని అడగంటారా మీరు? మిమ్మల్ని పెంచి పోషించి మీ దగ్గర సరుకులు కొని మిమ్మల్ని వ్యాపారవేత్తలను చేసి మీకు ఓట్లు వేసి మిమ్మల్ని రాజకీయ నాయకులు చేసి, అందుకే కదరా మీరు మా మీద దాడులు చేస్తారు, అందుకే కదా ఇంకా ఉగ్రదాడులు చేస్తారు. 3 టన్నులు పేలుడు పదార్థాలు దొరికాయి, మదర్ ఆఫ్ సైతాన్ దొరికింది. ఇంకా సిగ్గులేదు నీకు? కాదు సిగ్గు, మాకుండాలి సిగ్గు. ఇంకా మిమ్మల్ని గెలిపిస్తున్నందుకు మాకుండాలి సిగ్గు.